కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అమరావతిలో రాజధాని నిర్మాణ పనులు అనేవి శరవేగంగా జరుగుతున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు రెండో విడత కూడా భూ సమీకరణకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. దీనికి సంబంధించి అసలు ఏ ఏ గ్రామాల్లో భూ సమీకరణ చేస్తున్నారు మనతో మాట్లాడడానికి తాడికొండ MLA Sravan Kumar గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, ఇప్పుడు రెండో విడత మీరు వివిధ బిల్డింగులు, భవనాలు నిర్మించేందుకు భూ సమీకరణ చేపట్టడం జరిగింది. ఏ ఏ ప్రాంతాల్లో భూ సమీకరణ చేస్తున్నారు? రైతుల నుంచి ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది?
తుళ్ళూరు మండలంలో 3 గ్రామాలు, వడ్డమాను గ్రామం, హరిచంద్రపురం, పెద్దపరిమి గ్రామాల్లో ఉంటుంది. అదేవిధంగా పెదకూరపాడు నియోజకవర్గంలో 4 గ్రామాలు, మా నియోజకవర్గంలో 3 గ్రామాల్లో ఉంది. వడ్డమానులో ఈ రోజున ఆఫీసు నేను మంత్రివర్యులు నారాయణ గారు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా పెద్దపరిమి కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ అయింది. ఆఫీసులన్నీ ఓపెన్ చేశారు. యూనిట్ ఆఫీసులు అంటారు వీటిని. యూనిట్ ఆఫీసుల్లో రైతు సేవా కేంద్రాలుగా ఉపయోగపడతాయి. వాటిలో ఏదైతే ల్యాండ్ పూలింగ్కి సంబంధించిన డాక్యుమెంటేషన్ కానీ, అగ్రిమెంట్స్ కానీ ఇవన్నీ కూడా అందులో జరుగుతాయి. కాబట్టి ఈరోజు ప్రక్రియ ప్రారంభమైంది.
ఇప్పుడు మీరు చూసుకున్నట్లయితే గతంలో వైసీపీ ప్రభుత్వం వచ్చినాక మూడు రాజధానుల పేరుతో పెద్ద ఎత్తున డ్రామా క్రియేట్ చేసింది. అప్పుడు మీరు ప్రతి శిబిరం కూడా తిరుగుతూ ఉండే వాళ్ళందరికీ మా ప్రభుత్వం వచ్చినాక ఇలా చేస్తాం అలా చేస్తాం భరోసా ఇచ్చేది. చాలా పనులన్నీ కూడా చాలా వేగంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మొత్తం జరుగుతున్న అభివృద్ధి పనులు ఎప్పటి వరకు పూర్తి స్థాయిలో అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంటుంది? భవనాల నిర్మాణం అంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అంటారు?
ఇది మంచి ప్రశ్న వేశారు. ఇది గత ప్రభుత్వం చేసిన మోసం. వైసీపీ జగన్ గారు 3 రాజధానులు అనే ముచ్చట పెట్టి ప్రజల్ని అయోమయానికి గురి చేశారు. తెలుగుదేశం కూటమిగా ఎన్నికలకు వెళ్ళింది. మేమందరం అధికారానికి వస్తే రాజధాని అమరావతి ఉంటుందని ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సభల్లో చెప్పి ఒప్పించారు. అందుకోసమే 164 సీట్లతో గెలవడం జరిగింది. ఈ 164 సీట్ల మెజార్టీతో ఈ రాజధాని అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా ఆర్థిక సంస్థలని కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో సంప్రదించడం, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఇప్పుడు రాజధానిలో వివిధ రకాలైన పనులు జరుగుతున్నాయి. దాదాపు 55,000 కోట్లు, 52 నుంచి 55,000 కోట్ల రూపాయల పనులు జరుగుతున్నాయి. ఆ పనులన్నీ కూడా శరవేగంతో నడుస్తున్నాయి. దాదాపు 20,000 మందికి పైగా వర్కర్స్ ఇక్కడ పనిచేస్తున్నారు. కంపెనీలకి ఏ కంపెనీకి ఆ కంపెనీ ప్రోగ్రెస్ ఎప్పటికప్పుడు చూస్తున్నారు. అయితే ఇది నిర్మాణాలకు సంబంధించినంత వరకు ఆల్ ఇండియా సర్వీస్ ఆఫీసర్ల భవనాలు, క్లాస్ 4 ఎంప్లాయీస్ భవనాలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు క్వార్టర్స్, తర్వాత ఇతర చిన్న చితక భవనాలు అన్నీ కూడా దాదాపు వచ్చే మే నెల నాటికి పూర్తవుతాయి. కొన్ని ఉన్నాయి.
అలాగే టవర్స్ ఉన్నాయి, ఐకానిక్ బిల్డింగ్స్ ఉన్నాయి, అవన్నీ 3 సంవత్సరాల్లో పూర్తవుతాయి. రోడ్లు అవన్నీ కూడా నెక్స్ట్ వర్షాకాలం వచ్చేలోపు దాదాపు రోడ్ల వర్కులు పూర్తవుతాయి. డ్రైనేజీ, రోడ్లు, మంచినీటి సౌకర్యం ముందు 3 వంతులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధమైన అమలు అవుతుంది.
అంటే రైతులంతా భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారా? వాళ్ళు ఏమైనా అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారా అసలు మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు?
అంటే కొంత సిద్ధంగా ఉన్న వాళ్ళ సంఖ్య ఎక్కువ. జనరల్గా ఏ ప్రాజెక్టులోనైనా అందరూ 100కి 100% ఇస్తామని చెప్పరు. ప్రభుత్వం పనిచేసే విధానాన్ని బట్టి, ప్రభుత్వం ఇచ్చిన ప్యాకేజీని బట్టి, తొందర తొందరగా జరుగుతున్న అభివృద్ధిని బట్టి, ఇక్కడ జరుగుతున్న వ్యవహారాలను బట్టి కూడా అవసరమైతే మనసు మార్చుకుంటారు. ఇప్పుడు ఉదాహరణకి పోయిన ల్యాండ్ పూలింగ్ చూద్దాం. అది తుళ్ళూరు మండలంలో తీసుకున్న భూమిలో ఇప్పుడు వరకు 600 ఎకరాలు మాత్రమే రావాలి. అంటే 95-96% పూర్తి అయిపోయింది. ఇంకా 600 ఎకరాలంటే వ్యక్తిగత కారణాలు. కొంతమంది నాకు గ్రామ కంఠం ఇస్తే నేను ఇస్తాను, లేకపోతే నాకు ప్యాకేజీ పెంచాలా, లేకపోతే నాది ఎక్కడ ఇస్తారో చెప్పండి, లేదా కొంతమంది అసలు మాకు రాజధాని వద్దు, మేము మా భూమి మాకే కావాలి అనే విధానం. దాని వెనక వైసీపీ నాయకుల కుట్ర కూడా కొంత తోడవుతుంది. వ్యక్తిగత ఎజెండా, రాజకీయ ఎజెండా కలిపి ఇటువంటి సమస్యలు ఉంటాయి. కాబట్టి 95% పైగా భూ సమీకరణ అయిందంటే ఖచ్చితంగా ప్రజల యొక్క మద్దతు ఉన్నట్టు.
Thank you sir. అయితే ఇప్పటికీ 95% మేర భూ సమీకరణకి ఇవ్వడానికి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి MLA Sravan Kumar అయితే స్పష్టంగా చెప్తూ ఉన్నారు. రాజధానిలో జరుగుతున్నటువంటి అభివృద్ధి పనులన్నీ కూడా మరో 3 సంవత్సరాలలో పూర్తవుతాయని కూడా ఆయన స్పష్టంగా పేర్కొన్నారు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Amaravati.